ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలోని అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులను అలాగే జనవరి ఇరవై ఆరవ తేదీన మన జిల్లా కలెక్టర్ ప్రియాంక మరియు అశ్వరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు జారే ఆదినారాయణ చేతుల మీదుగా ఉత్తమ అధికారులుగా అవార్డు తీసుకున్న అశ్వరావుపేట మండలంలోని పదిహేడు మంది అధికారులను ఈ రోజు అశ్వరావుపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు అశ్వరావుపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేసి ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ మన మండలంలోని ప్రతి ఒక్క సర్పంచులను పార్టీలతో సంబంధం లేకుండా ఒకేలా చూస్తూ అందరినీ కలుపుకొని వెళ్తూ మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కరోనా క్లిష్ట సమయంలో కూడా మండల అధికారులతో కలిసి పారిశుద్ధ్యం, శానిటైజేషన్ లో సర్పంచులు ప్రత్యేక శ్రద్ధ చూపాలని, మన మండలంలో సర్పంచులు, ఉప సర్పంచులు అందరూ కలిసి ఒకే తాటిపై ఉండబట్టే మన మండలంలో గ్రామాలలో కానీ ఓ ప్రత్యేక అభివృద్ధిని చేసుకున్నామని ఆయన తెలియజేశారు. అలాగే మండలంలో ఉన్న అధికారులు కూడా మా ప్రజా ప్రతినిధులకు అన్ని విధాలుగా సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ప్రభుత్వం ఆలోచించి మరో ఆరు నెలల సర్పంచ్ కాలం పదవి పొడిగిస్తే బాగుంటుందని ఆయన అన్నారు. అలాగే ఇది వ్యక్తిగత అభిమానంతో అన్నానని, దీనిని రాజకీయం చేయవద్దని ఎంపీపీ కోరారు. అలాగే అధికారులు, సర్పంచులు మాట్లాడుతూ మమ్మల్ని అందరినీ కలుపుకొని మా సేవలు గుర్తిస్తూ ఎక్కడ లేని విధంగా ఎంపీపీ గారు తమ సొంత నిధులతో మాకు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్న ఎంపీపీ గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు Z P T C Sinnam Chetty Varalakshmi, vice M P P Chitturi Phanindra, M P T C Anasurya, Nagalakshmi Kumari, Tirupathirao, Lalitha, cooption member Pasha, మండల నాయకులు నర్లపాటి శ్రీరాములు, కట్రం స్వామి, దొర ప్రభాకర్, ప్రభాకర్చార్యులు, M P D O Srinivasarao, M R O Krishnaprasad, M P O Sitaramaraju, సర్పంచులు, అధికారులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అధికారులకి మొన్న జనవరి ఇరవై అలాగే సెక్రటరీలు అందరూ కూడా మనం ఒక కుటుంబ సభ్యులాగా ఉండిపోయాము. ఉండిపోతూ కూడా మనం చిన్న పొరపాట్లు కూడా అనుకోకుండా జరగకుండా, అలాగే తారతమ్య భేదాలు లేకుండా, మనలో మనకు కూడా పొరపచ్చులు లేకుండా, సరే వయసులో పెద్దవాళ్ళను లేకపోతే పదవిలో పెద్దవాళ్ళను నాకు సర్పంచులందరూ కూడా గౌరవించి నేను ఎప్పుడు ఏ విషయం చెప్పినా కూడా.
దేశంలో గత నాకు యాభై తర్వాత ముప్పై ఏళ్ళలో కూడా ఏ ప్రజాప్రతినిధులు కూడా సన్మానం చేసిన దాఖలు నేను చూడలేదు. ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం సర్పంచుల సేవలు గుర్తించి సర్పంచులకి ఈ కార్యక్రమం సాల్వాలు కప్పే కార్యక్రమం పెట్టడం అనేది ఎంపీపీ గారి పెద్ద మనసుకి నిదర్శనం ఇది. అట్లానే ఉత్తమ అవార్డులు తీసుకున్న అధికారులకి, సర్పంచులకి ఈ ఈ కార్యక్రమం ఎంపీపీ గారికి వచ్చిన ఆలోచనతో కనుక ఈ కార్యక్రమం తీసుకొని భారీ ఎత్తుగా ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు. మరి ఇక్కడ సర్పంచులు ఆయనకి కూడా ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక ఫ్యామిలీ మెంబర్ అయినా మమేకమైపోయిన వాళ్ళతో పాటుగా ఆ మమేకమైపోయిన సందర్భంగా ఆయన ఇచ్చిన తలపుతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కావున వారికి నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.